ఈరోజు జరుగుతున్నటువంటి కార్తీక వన సమారాధన కార్యక్రమానికి విచ్చేసినటువంటి యావన్ మంది కులస్తులందరికీ కూడా నమస్సుమాంజలి తెలియజేస్తూ, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి చిరకాల మిత్రులు నర్వ గోపాలకృష్ణ గారు, అదేవిధంగా నర్వ అనంతం గారు, అదేవిధంగా మాకు కార్పొరేషన్ చైర్మన్ చేసినటువంటి సంగీస్ భవానీ ప్రియ గారు, ఇంకా బాలాజీ గారు, ముఖ్యంగా మా చిరకాల మిత్రులు సుప్రసిద్ధ సినిమా టీవీ నటులు, అదేవిధంగా అనేక అద్భుతమైనటువంటి పాత్రలు పోషించినటువంటి బాలాజీ గారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి యావన్ మంది కులస్తులందరికీ కూడా నమస్సుమాంజలి తెలియజేస్తూ, సమాజ హితాన్ని కోరుకునేటువంటి కులాల్లో అఖిల గాండ్ల తెలుగుల దేవతెలకల కులం అగ్రస్థానంలో నిలబడుతుందనేటువంటి మాటని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. అనేక సందర్భాల్లో అనేక కార్యక్రమాల్లో సమాజంలో శాంతి ఉండాలని, ఘర్షణ వాతావరణానికి వెళ్లకుండా ఉండేటువంటి కులాల్లో మీ కులం అగ్రస్థానంలో నిలబడుతుందనేటువంటి మాటను కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. ఎక్కడా కూడా మీరు గొడవలకు వెళ్ళారని కానీ లేకపోతే అశాంతిని సృష్టించేటటువంటి దృష్టాంతం ఒక్కటి కూడా ఈ రాష్ట్రంలో ఇప్పటి వరకు జరగలేదు. అటువంటి ఒక శాంతి కాముకులైనటువంటి మీ అందరికీ కూడా తప్పనిసరిగా మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇప్పుడే నా దృష్టికి తీసుకొచ్చారు కొన్ని సమస్యలు. అందులో ప్రధానంగా వెనకబడిన వర్గాల వారికి సంబంధించి, ఆ మాటకు వస్తే అగ్రకులాలకు సంబంధించి కూడా అనేక కార్పొరేషన్లు ఏర్పాటు చేయడం జరిగింది ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత. అఖిల గాండ్ల తెలుగుల దేవతెలకల కార్పొరేషన్ ఇంకా ఏర్పాటు చేయలేదనేటువంటి మాట కూడా ఇప్పుడే చెప్పారు. తప్పనిసరిగా అది సాకారం అవడానికి ఒక రాష్ట్ర మంత్రిగా ముఖ్యమంత్రి గారిని, ఉప ముఖ్యమంత్రి గారిని కలిసి సానుకూలపరచడానికి నేను ప్రయత్నిస్తాననేటువంటి మాటను మీ అందరికీ కూడా మనవి చేస్తున్నాను. అదేవిధంగా మీరు కోరిన విధంగా ముఖ్యమంత్రి గారితోనూ ఉప ముఖ్యమంత్రి గారితోనూ అపాయింట్మెంట్ ఏర్పాటు చేసి మీ సమస్యలను పరిష్కరించడానికి ఒక కార్యాచరణ ఏర్పాటు చేసుకునే విధంగా కూడా తప్పనిసరిగా కృషి చేస్తాననేటువంటి మాటను కూడా మీకు తెలియజేస్తున్నాను. అయితే కుల వృత్తి కుల వృత్తి వరకు వచ్చేటప్పటికి గానుగుల ద్వారా నూనెను తీసి గతంలో ప్రజలందరూ కూడా వాటిని వాడుకునేటువంటి పరిస్థితి నుంచి ఇవాళ మిల్స్ వచ్చి మిల్ ద్వారా వచ్చేటువంటివి ప్రపంచీకరణ జరిగిన తర్వాత వచ్చిన మార్పుల వల్ల మీ కుల వృత్తికి ఇబ్బంది కలిగినటువంటి మాట వాస్తవం. దానివల్ల ఈ వృత్తి మీద ఆధారపడినటువంటి అనేక మంది వ్యక్తులు సరే.